కిరణ్ గారు, మీకు మంచి గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నాను.
సార్ చెప్పండి.
కుప్పంలో Chandrababu గారు 2000 ఓట్ల మెజార్టీలో ఉన్నారు. పిఠాపురంలో Pawan Kalyan గారు, అలాగే రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు భారీ మెజార్టీలతో దూసుకుపోతున్నారు.
అసలు మీరు చెప్తుంటే నాకు ఏదో 30-40 ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఏదో రేడియో పెట్టుకొని వార్తలు వింటున్నట్టు ఉంది, కానీ కల్లారా టీవీ చూసే భాగ్యం కూడా నాకు లేదని నా బాధ.
ఇప్పుడే ఫ్లాష్ న్యూస్ అండి, నర్సరావుపేటలో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మెజార్టీలో ఉన్నారు.
అసలు అక్కడ తిరగలేదు సార్. నర్సరావుపేట పల్నాడులో ఎంపీ లావుకృష్ణ దేవరాయలు ఫిక్స్ అది.
ఆయన దూసుకుపోతున్నారు. పోస్టల్ బ్యాలెట్స్ లో ఇప్పటి వరకు అందుతున్న ఫలితాలను బట్టి దూసుకుపోతున్న టీడీపీ జనసేన కూటమి,
జనసేన ఇంకా తిరుగులేదు, జనసేన కూడా.
Pawan Kalyan గారు కూడా భారీ మెజార్టీతో ముందుకెళ్తున్నారు.
ఓకే, ఇక Pawan Kalyan గురించి చెప్పేది ఏం లేదు సార్.
ఏంటి
ఇక నాలుగో పెళ్ళాం గురించి ఏంటా అని ఇక ఎలా మాట్లాడతారో అని నేను ఆలోచిస్తున్నా అంతే.
సరే, ఇప్పుడు పరిస్థితి ఇలాగ ఉంది, మరి తాడేపల్లి కొంపలో పరిస్థితి ఎలా ఉంటుంది ఈరోజు?
ఓకే, తాడేపల్లిలో బాంబులు పేలినా ఈరోజు ఎవడు పట్టించుకొని కూడా పట్టించుకోడు. ఈరోజు తాడేపల్లి కొంపలో బాంబులు పేలినా కానీ ఎవడు అటువైపు చూడను కూడా చూడరు. అది చచ్చిపోయిన అవసరమైతే జనాలే బాంబులు వేసేటట్టున్నారు మొత్తాన్ని.
ఏ బొమ్మ వెళ్తుందండి?
అసలు సార్ మీరు అరుంధతి సినిమాలో వాడిని గనక ఆ బాక్స్లో పెట్టి చంపేసినట్టు ఇలా మొగుడు పిల్లలిద్దరిని కూడా చచ్చేటట్టు ఆ ప్లాన్ చేసిన ఆశ్చర్యం లేదు.
సరే సరే, అలా కాదు కానీ పోస్టల్ బ్యాలెట్లో టీడీపీ ఇంత భయంకరమైన మెజార్టీతో దూసుకుపోతుంది, జనసేన కూడా అలాగే పరుగులు పెడుతుంది, బీజేపీ కూడా బ్రహ్మాండమైన ఆధిక్యంలో ఉంది. ఏంటి ఇంత వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద రావడానికి కారణం ఏంటంటారు?
మరి 5 ఏళ్ళు పాలన చూశారు కదా సార్.
ఓకే,
5 ఏళ్ల పాలన అసలు శ్మశానం శ్మశానం, అమరావతి కమరావతి కమ్మ రాజధాని అని చెప్పి మాట్లాడి ప్రతి ఒక్కళ్ళు బూతులు మాట్లాడారు. స్పీకర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా, లేడీస్ కూడా, రోజా కానీ రజనీ కానీ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత దోమలు కొట్టకుండా రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అని మాట్లాడి
ఎస్, అవును అవును. నిన్న సాయంత్రం రోజా గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముంజేతి వేలి మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేవు అని చెప్పి Pawan Kalyan అన్నది.
నిజంగా నిజంగా దాని నోట్లో నిజంగా స్వీట్ పెట్టచ్చు సార్. నిన్న అందరు రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాను అంది. అది ఎప్పుడైతే నోటితో అందో నిజంగా iron sir. Lady Venuswamy, lady Venuswamy Roja,
Lady Roja, lady Venuswamy.
Roja lady Venuswamy అని చెప్పి కొత్తగా నామకరణం చేయటం జరిగింది.
Okay అండి, ఓకే. అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. టీడీపీ 43, జనసేన 4, బీజేపీ 2, వైసీపీ 0. ఇప్పటి వరకు అసెంబ్లీ స్థానాలు
అసెంబ్లీ స్థానాలు 0.
0 YCP.
Okay okay, good sir.
TDP Janasena కూటమి 49, 49 0.
TDP Janasena
ఏంటి ఎంత ఏంటి సున్నా ఏంటి జగన్మోహన్ రెడ్డికి?
సో
అంటే పులివెందుల కూడా లేదు. చూడండి, ఇందులో అబ్జర్వ్ చేయండి మీరు.
నేను అప్పుడు 30 పక్కన 0 పెట్టుకోమని చెప్పాను. 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన అన్నారు.
అంటే 30 మర్చిపోయి 0 పెట్టుకున్నాడు.
ఇప్పుడు ఆ 30 తీసేసి ఒక 0నే పెట్టుకున్నాడు.
వైసీపీకి ఒక స్థానం వచ్చిందండి. టీడీపీ 43, జనసేన 4, బీజేపీ 2, 49, 1.
ఓకే.
ఇలాగే నడిస్తే 15 స్థానాలు రావటం కూడా కష్టం వైసీపీకి. దూసుకెళ్తుంది, విజయ దుందుభి మోగిస్తుంది జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి.
బీజేపీ కూటమి.
ఏంటి సంబరాలు?
ఏమి సంబరాలు సార్, మీరు సంబరాలు చేసుకుంటా చూసుకుంటా నాకు ఏదో ఇక గుడ్డోడి కనుక వినిపించినట్టుంది అంతే. నేను ఏం చెప్పాలో నాకే అర్థం కావట్లే.
అద్భుతమైన విజయాలు అయితే మీ పార్టీ అందుకుంటుందండి. సో డెఫినెట్గా మీరు గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నారు. ముందే మీకు ధన్యవాదాలు, అంటే విషెస్ చెప్తున్నాం మేము, అభినందనలు తెలియజేస్తున్నాం Sir.
thank you sir. అసలు ఏపీ ప్రజలు మాత్రం ఈరోజు మాత్రం గుళ్ళు మారుమ్రోగిపోతూ ఉంటాయి.
ఓకే ఓకే.
గుళ్ళు కానీ ఈరోజు పొంగళ్ళు కానీ
గుళ్ళేంటి మీ తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్లోనూ, తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం కార్యాలయాల్లో పరిస్థితులు ఎలా ఉంది?
పరిస్థితులు ఇంకా చెప్పేది ఏం లేదు. మేము ఆల్రెడీ బాంబులు, స్వీట్స్, మా మద్యం బాటిల్స్ కూడా అన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాం.
సంబరాల్లో తమ్ముళ్ళు అంటున్నారు ఆంధ్ర మొత్తం. వైసీపీ 1, 49 టీడీపీ కూటమి.
1 1 1 10th first, inter first, degree first అన్నాడు. ఆ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఫస్ట్లోనే ఉండాల.
ఇంకో విషయం చెప్తా, ఇదే విధంగా ఫలితాలు కనుక కొనసాగితే 3 స్థానాలు వస్తాయి వైసీపీకి, 3 నుంచి 4 స్థానాలు టోటల్
సార్ మీకు కేకే సర్వేలో నేను నిన్న నైట్ 12 చూశాను సార్, 6 స్థానాల కన్నా రావని చెప్పాడు.
కేకే సర్వేలో.
ఫస్ట్ 161 కూటమికి వస్తుంది, 14 వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్పాడు. నేను నైట్ 169 స్థానాలు కూటమికి వస్తాయని చెప్పారు సార్.
అవును అవును, 6 స్థానాలు మాత్రమే పరిమితం అయిపోద్ది వైసీపీ అని చెప్పారు.
సార్ మీకు అర్థం కావట్లే, పొద్దున ఒక అరగంట పావు గంట పడుకున్నా అంతే, రాత్రి మొత్తం నిద్రలేదు. నేను
సాక్షిలో మాత్రం 175కి 175 వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు కూడా.
అసలు ఆ సాక్షి ఛానల్ వాళ్ళు ఇప్పటికీ సార్ సాయంత్రం 6 దాకా పెట్టినా కూడా అదే న్యూస్ వచ్చింది సార్. సాయంత్రం 6 దాకా పెట్టండి మీకు అదే. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం, dosa, idli, sambar, vada, veg, non veg, non veg meals, veg meals, ఇక మొత్తం ఇక అసలు వైజాగ్లో ఇక మొత్తం ప్రమాణ స్వీకారం ఎట్లా ఏంటి అనేది ఇక పాలరాతి దాని మీద పేరు కూడా రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అని కూడా రాపించుకోవడానికి సిద్ధమయ్యారు.
హోటల్స్ అన్నీ బుక్ అయిపోయినాయి, ఆర్టీసీ ట్రైన్లు బస్సులు ఖాళీ లేవు. మొత్తం పరారులో ఉన్నారు వైసీపీ నేతలందరూ కూడా. ఎవరు ఎక్కడ కనపడట్లేదు, సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ ఎవరు కనపడట్లేదు.
ఏంటి పరిస్థితి?
ఏమన్న పరిస్థితి మీరు చెప్తుంటే నేను
50-0 లేటెస్ట్ ఫ్లాష్ న్యూస్. మళ్ళీ 50 సీట్లు కూటమికి, వైసీపీకి 0 స్థానాలు. ప్రభంజనంలో దూసుకెళ్తున్న Chandrababu గారు, Pawan Kalyan గారు, పురంధరేశ్వరి గారు, ఇంకా లోకేష్ గారిది, బాలయ్య బాబు గారిది కూడా రావాలి. ఇంకా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా దూసుకెళ్తున్నారు భారీ మెజార్టీతో.
సార్ మీరు చెప్తుంటే నాకు ఎట్టుంది తెలుసా,
51-0.
పక్కనోడికి పుస్తకం ఇచ్చి రాసుకోమని చెప్పి నన్నేమో స్ట్రిక్ట్గా నువ్వు అసలు చూస్తే నిన్ను డీబార్ చేస్తావు అన్నట్టుందా నా పరిస్థితి. ఎంత దారుణంగా ఉంది సార్ నా పరిస్థితి. ఆ పక్కనోడు కాపీ కొడుతున్నాడు, బ్రహ్మాండంగా రాస్తున్నాడు, వాడు 100కు 90 వస్తాయి, నీకేమో మొత్తం పోతావు, నువ్వు చూసి కాపీ కొడితే నేను డీబార్ చేస్తా అన్నట్టుందా నా పరిస్థితి.
ఓకే అండి, మీకు ముందుగానే అభినందనలు తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ని పక్కగా ఫామ్ చేయబోతున్నారు. భారీ భారీ మెజార్టీలతో దూసుకెళ్తుంది టీడీపీ. టీడీపీ కూటమి ఇప్పుడు మెజార్టీలో ఉన్న 51 స్థానాల్లో కూడా అన్నీ కూడా భారీ మెజార్టీలో ఉన్నాయి. ఆల్రెడీ 2000, 3000, 4000 మెజార్టీలో ఉన్నాయి.
సార్ అంత కూటమి మెజార్టీతో ఉన్నా కానీ ఈరోజు వీడియోస్ ఏమి ఉండవేమో, డైరెక్ట్గా నేను టీవీ చూడొచ్చేమో అనుకున్నా.
లేదు, ఇవాళ సాయంత్రం వరకు మీకు మంచినీళ్ళు పెట్టాం, భోజనం కూడా పెట్టాం.
నాకు ఆ ఛాన్స్ మీరు ఇచ్చేటట్టు నాకేం కనపట్లా.
ఇవాళ మొత్తం లైవే. మీరు ఇవాళంతా మీరు ఆ కుర్చీ, నేను ఈ కుర్చీ
మా టీడీపీ గెలుపును కూడా నేను చూడలేకపోతున్నానే అనే బాధ.
చూస్తున్నారు కదా, వినిపిస్తున్నాం కదా మీకు. మీ కళ్ళకి శ్రమ కూడా లేకుండా మీకు చెవులకి వినిపిస్తున్నాం కదా. 51-0. మళ్ళీ ఒక్క నిమిషంలో మళ్ళీ స్టార్ట్ చేద్దామండి. ఓకే, thank you అండి.